ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. kodali Nani, vallabhaneni vamsi వీళ్ళిద్దరికీ బిగుసుకుంటున్న ఉచ్చు త్వరలో అరెస్టు ఖాయమే. ఇక ఏ కేసులో అరెస్ట్ కాబోతున్నారు, వాళ్ళకి ఏ విధంగా శిక్షలు పడబోతున్నాయి అనేది కూడా మనం చెప్తాం. సరే, దానికంటే ముందుగా అసలు కొడాలి నాని గారు, vallabhaneni vamsi గారు వాళ్ళిద్దరి పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలుగుదేశం పార్టీ అభిమానులు, కేడరు, కార్యకర్తలు ప్రధానంగా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎదురు చూస్తుంది ఏంటి అంటే కొడాలి నాని, vallabhaneni vamsi వీళ్ళిద్దరిని ఎప్పుడు అరెస్టు చేస్తారు అని చెప్పి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఏదో అధికారంలోకి వచ్చేసాం కదా, కక్షపూరితంగా అరెస్ట్ చేసేద్దాం, గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలు, వాడిన భాష ఇట్లాంటిది కాబట్టి అని అరెస్ట్ చేస్తే ఇక గత ప్రభుత్వానికి ఇప్పుడు కూటమికి ఏమాత్రం కూడా తేడా ఉండదు అని చెప్పేసి పదే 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 చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కక్షపూరిత ధోరణిలో వెళ్ళకూడదు, ఏదైనా ఉంటే చట్టపరమైన చర్యలు ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీకి సంబంధించిన ఎపిసోడ్లో అది నిజమే అనిపిస్తూ ఉంది. పైగా ఏదో తూతూ మంత్రంగా అప్పుడు మీరు అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారు, చంద్రబాబు నాయుడుని తిట్టారు, లోకేష్ గారిని తిట్టారు అని చెప్పేసి అరెస్టులు చేశారు. ఆ కేసు నిలబడుతుందా? నిలబడదు. కానీ ప్రజలకు అసలు అది అవసరమా? అవసరం లేదు. ఎందుకంటే ఏదైనా ప్రజాధనం దోచేస్తేనో, అక్రమాలకు పాల్పడితేనో అప్పుడు ఖచ్చితంగా అవి అరెస్టు చేయొచ్చు, ఆధారాలతో సహా కోర్టులు కూడా పరిశీలిస్తాయి కాబట్టి అప్పుడు శిక్షలు కూడా పడతాయి. సో అది ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళినట్లు. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఎపిసోడ్లో అది ఏ విధంగా ఉంది, వీళ్ళు ఏ విధంగా అక్రమాలు చేశారో, ఆ అక్రమాల రూపంలోనే ఇప్పుడు వాళ్ళని కేసులు వెంటాడుతున్నాయా అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వివరాల్లోకి వెళ్తే vallabhaneni vamsi, కొడాలి నాని ఇద్దరికీ సంబంధించి ఓ ప్రక్కన ఒకరేమో గన్నవరం నియోజకవర్గం, మరో ఒకరేమో గుడివాడ నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాలు ప్రక్క ప్రక్కనే ఉంటాయి. సో ఇది ఒక ఎత్తు అయితే ముందుగా కొడాలి నాని గారికి సంబంధించిన కేసు, ఆ కేసులో జరిగిన అవకతవకల గురించి మాట్లాడుకుందాం. మట్టి తవ్వకాలు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద, అంటే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మట్టి తవ్వకాలు చేసి ఈ మట్టిని ఎక్కడికి తరలించారు? ఏదైతే జగనన్న ఇళ్ళు, ఆ ఇళ్ల నిర్మాణం కోసం ఇప్పుడు ఏదైతే ఒక స్థలం కేటాయిస్తారు కదా, ఆ స్థలాలకు సంబంధించి మెరక వేయాలి అంటే ఆ మట్టి తోలాలి అక్కడికి. సో ఆ మట్టి తోలకం అనమాట. ఈ మట్టి తోలకానికి సంబంధించిన వ్యవహారమే పెద్ద కుంభకోణం చేశారట. అది ఎట్లాగంటే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆ మట్టిని తవ్వటం, అక్కడ మెరకలు వేయటం ఇంతవరకు బాగానే ఉంది. సో నలభై కోట్ల రూపాయలను నలభై కోట్ల రూపాయలను ఈ ఉపాధి హామీ పథకం కింద డబ్బులు డ్రా చేశారట.
అయితే ఇక్కడ దర్యాప్తు సంస్థ ఉంటుంది కదా, ఈ దర్యాప్తు సంస్థకు సంబంధించి విచారణ జరిపితే అసలు అక్కడ పని జరిగింది ఎంతో తెలుసా? ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు. అంటే ఒక పది కోట్ల రూపాయలు అనుకోండి, పోనీ నలభై కోట్ల రూపాయలు డ్రా చేశారు. అక్కడ పని అయిందేమో సుమారుగా ఎనిమిది కోట్లు, పోనీ పది కోట్లు వేసుకుంటే పది కోట్లు, మిగతా ముప్పై కోట్లు ఏమని? సో ఇక్కడే అసలు ట్విస్ట్ అంతా ఉంది. ఈ ముప్పై కోట్ల రూపాయలు కూడా డ్రా చేశారు. ఎట్లా డ్రా చేశారు? దీనికి మరలా ఇంకో వ్యూహం ఉంది, ఇది వర్మ గారి వ్యూహం టైప్లో అనమాట. సో ఆ వ్యూహం ఏంటి అంటే, కొంతమందిని కొత్తగా అకౌంట్స్ ఓపెన్ చేయించారు బ్యాంక్స్లో. అకౌంట్స్ ఓపెన్ చేయించి వాళ్ళ ద్వారా డబ్బులు డ్రా చేయించి ఆ డబ్బులను తిరిగి తీసుకెళ్ళి మరలా ఈ నేతలకు ఇవ్వటం. ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలు అంటే చూడండి, అకౌంట్స్ ఓపెన్ చేయటం కావచ్చు, డబ్బులు డ్రా చేయటం కావచ్చు. ఆ డ్రా చేసిన డబ్బుని అంటే వాళ్ళ అకౌంట్లోకి బదిలీ అవుతుంది కదా, ముందు అక్కడ డ్రా చేసుకుంటారు కదా, దాని తర్వాత అక్కడి నుంచి మరలా నేతలకు ఇవ్వటం. సరే, ఇదంతా జరుగుతుంది కదా. ఇప్పుడు ఎట్లా బయటపడింది అని అంటే, మధ్యలో ఆ అకౌంట్స్ ఓపెన్ చేసిన వాళ్ళు పాపం వాళ్ళు ఏం చేస్తారు, అమాయకులు కదా, ఎమ్మెల్యే గారు అనుచరులు చెప్పినప్పుడు చేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలా. సరే, ఈ డబ్బులు డ్రా చేసిన తర్వాత జిఎస్టీ అని ఉంటుందిగా, ఆ జిఎస్టీ వింగు ఏంటి ఇంతెంత మొత్తం డ్రా చేశారు ఏంటి అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు జారీ చేశారు. ఎవరెవరైతే అకౌంట్స్ ఓపెన్ చేశారో, మరి ఎక్కువ మొత్తం ట్రాన్సాక్షన్స్ జరిగినాయి కదా, ముప్పై కోట్ల రూపాయలు అంటే సుమారుగా ముప్పై మంది అకౌంట్లు ఓపెన్ చేసినా మనిషి కోటి రూపాయలు జరుగుతుందా? అంత పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్ జరిగింది అంటే అసలు మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి, దానికి జిఎస్టీ కట్టాలని చెప్పేసి అంటారుగా. సో జిఎస్టీ నుంచి నోటీసులు వచ్చినాయి, మీరు జిఎస్టీ కట్టాలి అని చెప్పేసి. అది కూడా పెద్ద మొత్తంలోనే ఉంటుంది కదా. అప్పుడు ఆ పెద్ద మొత్తం వచ్చేసరికి వాళ్ళు కళ్ళు బయర్లు గమని, ఇదేంటి అసలు మనం ట్రాన్సాక్షన్ చేయటం ఏంటి ఏంటి అని అంటే, సరే ఏం జరిగింది, ఇంతెంత మేమెంత కడతామని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, పరిగెత్తుకుంటా వెళ్ళి సదరు నాయకుడి దగ్గరికి వెళ్ళి, అదిగో బాబు మాకు ఇట్లా నోటీసులు వచ్చినాయి, జిఎస్టీ కట్టాలంటున్నారు, ఇదేంటి మా పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు అంటే మాకేమి సంబంధం వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఉదాహరణకి ఇప్పుడు కొడాలి నాని గారి గురించి మాట, కొడాలి నాని గారు మాకేం సంబంధం లేదని ఆయన చేతులు ఎత్తేసారు. అప్పుడు వీళ్ళు ఏం చేయాలి, ఇదేంటి మా దగ్గర రూపాయి లేదు, ఏదో అకౌంట్ ఓపెన్ చేయమన్నారు కాబట్టి చేసాము అని అని చెప్పేసి వాళ్ళు షాక్ తగిలింది. సో ఇక వాళ్ళు ఏం చేశారు, ఇట్లా కాదని చెప్పేసి వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఒక రిపోర్ట్ తయారు చేశారు. సో ఇక వాళ్ళందరూ ఏం చేశారంటే, ఎవరెవరైతే ఇప్పుడు ఆ బాధితులుగా పరిగణించబడుతున్నారంటే వాళ్ళ అకౌంట్లో ఓపెన్ చేయటం, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడటం, వాళ్ళు తిరిగి మళ్ళీ అక్కడ చేరవేయటం, ఆ తర్వాత వాళ్ళకి జిఎస్టీ నోటీసులు రావటం. సో ఎవరెవరి అకౌంట్లో పడి ఉంటుంది కదా, వాళ్ళందరూ కలిసి ఇప్పుడు ఆ దర్యాప్తు సంస్థకి ఎవరైతే విచారణ చేస్తున్నారో వాళ్ళకి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది పరిస్థితి, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది అని. అంటే పక్కా సాక్ష్యాధారాలతో ఇప్పుడు కొడాలి నాని గారికి సంబంధించిన ఎపిసోడ్ ఈ విధంగా బయటకు వచ్చింది. సో ఇప్పుడు ఏంటి, ఈ రిపోర్టును తీసుకెళ్ళి ప్రభుత్వానికి అప్పచెప్తారు. అందుకనే వీళ్ళన్నీ కూడా చాలా పగడ్బందీగా క్రాస్ చెక్ చేసుకొని ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎంత జరిగింది అని చెప్పేసి చేసి న్యాయ నిపుణులతో కూడా చర్చించి ఇదిగో పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా, కేసు పెడితే పర్ఫెక్ట్గా ఉండాలి, అంతేగాని ఏదో గాలిలో మేడ కట్టేసినట్టుగా గబగబా అధికారం ఉంది కదా అని చెప్పి లోపల దోసేస్తే ఉపయోగం ఉండదు. తర్వాత కోర్టులు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా బెయిల్ ఇచ్చేస్తారు. సో అట్లా జరగకూడదు. నిజంగా అవినీతి జరిగిందా, అవినీతి జరిగితే ఎక్కడెక్కడ జరిగింది, ఎంత జరిగింది అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి పక్కాగా విచారణ జరిపిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ప్రభుత్వానికి అప్పచెప్తే ప్రభుత్వం అన్ని పరిశీలించి న్యాయ నిపుణులతో కూడా దాన్ని ఏసీబీకి అప్పచెప్పాలని చూస్తున్నారు. ఇది కొడాలి నాని గారికి సంబంధించిన ఎపిసోడ్. ఇక vallabhaneni vamsi గారి ఎపిసోడ్ గురించి వద్దాం. సో ఇదే గన్నవరం నియోజకవర్గంలో బాపులపాడు, గన్నవరం మండలం, ఈ మండలాల్లో మట్టి తవ్వకాలు విపరీతంగా జరిగినాయి. అది కూడా తన అనుచర వర్గమే చేసింది. సో అనుమతులు ఉన్నాయా లేదా? ఇంకోటి ఏంటి తెలుసా, మామూలుగా లీజులు తీసుకుంటారు, అసలు లీజులు లేవు ఏమి లేవు వీళ్ళు. అదే అంటారు కదా, వడ్డించేవాడు మనవాడైతే ఊరు చివరన్నా వస్తుందని. అట్లాగే ఇక్కడ లీజులు లేవు ఏమి లేవు, డైరెక్ట్. సో అనుచర వర్గం. సో దీని వెనకాల ఎవరున్నారు? vallabhaneni vamsi గారి హస్తమే. సో వీళ్ళు కూడా ఏ విధంగా చేశారంటే అక్రమ తవ్వకాలు. ఇక్కడ మామూలుగా కొన్ని పరిధులు ఉంటాయి, ఒక లిమిట్ ఉంటుంది, ఇంత తవ్వాలి, ఇన్ని అడుగులు తవ్వాలి అనేది, ఇంత వెడల్పు తవ్వాలి అనేది. అబ్బే మనకేం ఉండవు, రూల్స్ లేవు ఏమి లేవు, తవ్వేశారట. సో దానికి సంబంధించిన రిపోర్టు కూడా తయారు చేశారు. ఇప్పుడు రెండు రిపోర్ట్లు కూడా దర్యాప్తు జరిపారు, పగడ్బందీగా ఆధారాలు సేకరించారు. ఈ ఆధారాలని కూడా సేకరించి ఇప్పుడు ప్రభుత్వం ముందు పెట్టబోతున్నారు. సో ఇంతింత కుంభకోణాలు, ఇది కోట్ల కుంభకోణం మట్టి తవ్వకాల్లో కూడా. సో అంటే ప్రజాధనం, సహజ వనరులు ఏ రకంగా దోచేశారు, గ్రామీణ ఉపాధి హామీ కింద ఉన్న నిధులను కూడా ఆ విధంగా డ్రా చేసేసి వాళ్ళ యొక్క ఖాతాల్లో వేసేసుకున్నారు అని చెప్పేసి అయితే ఇప్పుడు బయటపడింది. సో దీన్ని బట్టి మీకు ఇప్పుడు ఏమర్థమైంది? అసలు మామూలుగా కూటమి అధికారంలోకి రాగానే ఫస్ట్ టార్గెట్ ఎవరు? కొడాలి నాని, vallabhaneni vamsi అని అందరూ భావించారు. సో లోపలేయడం పెద్ద విషయం కాదు, కానీ అలా కాదు, కాంక్రీట్గా ఒక ఎవిడెన్స్తో పక్కాగా నివేదిక రూపొందించి ఇంకా ఈ కేసు ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా వీగిపోయేలాగా ఛాన్స్ లేకుండా పకడ్బందీగా ప్లాన్ చేసినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ప్లాన్ చేసుకున్నారు అంటే పోనీ ఏదైనా కక్షపూరిత ధోరణిలో ఇరికించారంటారా? లేదు. చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి పైన మాత్రమే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే ఇది ప్రజాధనం, సమాధానం చెప్పాల్సింది ప్రజలకి. కానీ అధికారం ఉంది కదా అని దోచేస్తే ఇదిగో ప్రభుత్వాలు మారినప్పుడు చేసిన అవినీతులన్నీ కూడా బయటపెడతారు. సో అప్పుడు వైసీపీ వాళ్ళు చేశారంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేయట్లేదా అంటే వీళ్ళు చేశారనుకోండి, అది కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ రేపు అధికారం మారినప్పుడు వేరే పార్టీ అధికారంలోకి వచ్చినా అప్పుడు కూడా వీళ్ళు అవినీతికి పాల్పడతారని చెప్తుంది. ఎవరు అవినీతికి పాల్పడినా, వైసీపీ వాళ్ళు కాదు, కూటమి వాళ్ళు కాదు, ఎవరైనా సరే అవినీతి చేశారు అని అంటే మాత్రం ఖచ్చితంగా అవన్నీ కూడా ఉంటాయి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి పకడ్బందీగా తేలుతాయి అన్నమాట. అందులో ప్రధానంగా ఏంటి అంటే వీళ్ళు చాలా టార్గెటెడ్ పర్సన్స్. మామూలుగానే అసలు ఏ కారణం లేకుండానే అరెస్ట్ చేసి వీళ్ళని లోపలేయాలి, గట్టిగా శిక్షించాలి, లేదా థర్డ్ డిగ్రీ ఉపయోగించాలి అని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో అటువంటి తరుణంలో ఇక అవినీతితో సహా దొరికిపోయారనుకోండి, ఇక ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే కొడాలి నాని గారు ఎట్లా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటారు, ఏం చేస్తారా మీరు అది ఇది అని చెప్పి సరే ఊరే తురే అని బొచ్చు అది ఇది అని చాలా పదాలు వాడారు. ఇంకా అవన్నీ మనం మాట్లాడలేం కానీ సో ఆ విధంగా అలాగే vallabhaneni vamsi గారు కూడా అదే పార్టీలో గెలిచి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చేయకూడదు కొట్టారు, పోనీ అది వేరే విషయం. మరలా వ్యక్తిత్వ హననం చేయటం అనేది అది ఏ మేరకు జరిగింది, ఇప్పుడు ఎంత డ్యామేజ్ అయింది అనేది మీకు తెలియదేం కాదు. సో ఓవరాల్గా చూస్తే ఇప్పుడు దోస్తులే కదా ఇద్దరు, కొడాలి నాని vallabhaneni vamsi. ఆ దోస్తులు ఇద్దరికైతే ఆ మట్టి తవ్వకాలకు సంబంధించిన వ్యవహారంలో ఉచ్చు గట్టిగా బిగుసుకుంది. ఈ తరుణంలో ఇక పక్కాగా అరెస్ట్ అయితే మాత్రం ఖాయమని చెప్పేసి అయితే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా ప్రభుత్వం దగ్గర నివేదిక చేరింది. ఇక ఇప్పుడు ఏసీబీ దగ్గరికి వెళ్ళబోతుంది. వెళ్ళిన తర్వాత ఇక మొత్తం మామూలుగానే జరుగుతుంది. ఇది పరిస్థితి. రోజుల్లో వీళ్ళిద్దరిపైన చర్యలు తీసుకుంటారనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నాని, vallabhaneni vamsi ఈ ఇద్దరికి ఏదైతే ఈ యొక్క మట్టి తవ్వకాల్లో ఉచ్చు బిగిసేలాగా సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు నివేదిక రూపొందించారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.